నమస్కారం అండి, నేను మీ doctor Nandi Rameswara Rao, founder and CEO of realtoroxygen, back with one more new video. Very very important topic ఈరోజు మాట్లాడబోయేది prelaunch అంటే ఏంటి, prelaunch ఆఫర్లో కొనాలా, కొనుక్కుంటే ఎలాంటి చర్యలు తీసుకో, ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఎలాంటి ఫ్యాక్టర్స్ చూసుకోవాలి, ఎప్పుడు కొనాలి, ఎప్పుడు కొనకూడదు, బిల్డర్తో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, నేను ఇన్వెస్టర్గా ఇన్వెస్ట్ చేయాలంటే ఏముండాలి, ఇన్వెస్ట్ చేయకూడదు, ఇన్వెస్ట్ చేస్తే వచ్చే లాభాలు ఏంటి, ప్రీ లాంచ్లో వచ్చే నష్టాలు ఏంటి. ముఖ్యంగా చాలామంది నాకు వచ్చిన 10 కాల్స్ ఇద్దరు ముగ్గురు ప్రీ లాంచ్లో పెట్టి మోసపోయాం, అన్యాయం అయిపోయింది, బిల్డర్ డెవలప్ చేయట్లేదు, పర్మిషన్ రావట్లేదు అని చెప్తుంటారు. ఇవన్నిటికీ ఆన్సర్ చేయడానికే ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియో దయచేసి మీరు ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు చేస్తుంటే ఆల్రెడీ మొదటి నుండి చివరి దాకా చూడడానికి ట్రై చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఇన్ఫర్మేషన్ పంచడానికి ట్రై చేస్తే మీకు మాకు అందరికీ విన్ విన్ సిచ్యువేషన్. Because నేను in the process of creating and awareness for the real estate. So దీన్ని మీరు జాగ్రత్తగా చూస్తారని గమనించి సబ్జెక్ట్లోకి వెళ్దాం. అసలు prelaunch అంటే ఏంటి, మామూలు దానికి ప్రీ లాంచ్కి తేడా ఏంటి? prelaunch అంటే ఏం లేదండి, మన హ్యూమన్ బీయింగ్లో మ్యారేజ్ అయ్యాక ప్రీ మెచ్యూర్ డెలివరీ అంటారు, అంటే వితౌట్ ప్రాసెస్ అయిపోద్ది. ఇది ఇక్కడ ఏమవుతుందంటే prelaunch అంటే పర్మిషన్స్ ఉండవు, రేరా ఉండదు, డిటీసీపీ ఉండదు, హెచ్ఎండిఏ ఉండదు, నెంబర్ 1. నెంబర్ 2, ల్యాండ్ పూర్తిగా టైటిల్ ట్రాన్స్ఫర్ అవ్వకపోవచ్చు, కొద్దిగా అడ్వాన్స్ ఇచ్చి builder will put a complete plan. ఇక్కడ క్లబ్ హౌస్ వస్తుంది, అక్కడ స్విమ్మింగ్ పూల్ వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది, అక్కడ అది వస్తుంది అని చెప్తారు. కానీ దానికి ఎటువంటి ఆధారాలు ఉండవు. బట్ 90% పేమెంట్ అడుగుతారు. సో ముందుగా ఇందులో మనం ఏం చేద్దామంటే మీకు ఏమి వస్తాయి అడ్వాంటేజ్ చూద్దాం. అడ్వాంటేజ్ ఏంటంటే బేసిక్గా కొత్త ప్రాజెక్ట్ ఉంటుంది కాబట్టి ఎవరు బుక్ చేసుకోరు కాబట్టి రిస్క్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన ఫ్లోర్లో, మీకు నచ్చిన ఫేసింగ్ ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ విల్లా కానీ వస్తుంది. ఇది ఫస్ట్ అడ్వాంటేజ్. రెండోది మెయిన్ అడ్వాంటేజ్, జనాలందరూ అట్రాక్ట్ అయ్యేది మీకు ఏంటంటే it is price benefit. అంటే ఒక 3 సంవత్సరాల ప్రాజెక్టు ఒక 50 ఎకరాల్లో చేస్తున్నారంటే 3 సంవత్సరాలు కంప్లీషన్ టైం ఉంటుంది. 3 సంవత్సరాల తర్వాత అది 10,000కి అమ్ముతారు. ఇప్పుడు మాత్రం మీకు 6,000కి ఇచ్చేస్తారు. అంటే 40% డిస్కౌంట్. మీరు 40% చూస్తున్నారు, నేను 60% చూస్తున్నాను, మీకు నాకు అదే తేడా. అందుకనే ప్రీ లాంచ్లో ఏమవుతుందంటే మీరు 90% కడితే ఆ ప్రైస్ ఇస్తాడు. అంటే బిల్డర్ దగ్గర డబ్బులు లేవు అనేది క్లియర్ ఇండికేషన్. మన డబ్బులతో బిల్డర్ ఒక 5-10% పెట్టుకొని మన డబ్బులతో బిజినెస్ చేయడానికి ట్రై చేస్తారు, which is not correct. Okay, builder మంచోడు కావు, రెండు కేసు. బిల్డర్ ఇంటెన్షనల్గా చేయొచ్చు, అన్ఇంటెన్షనల్గా మంచివాడే కానీ చేయడానికి ఫోర్స్ అవ్వదు. ఎట్లా అంటే మీరు బిల్డర్ మంచివాడే, ల్యాండ్ తీసుకున్నారు, చెకింగ్ అంతా ఎప్పుడు అవుతుంది, లిటిగేషన్స్ హైదరాబాద్లో 80% ల్యాండ్స్ లిటిగేటెడ్ ల్యాండ్స్. ఇది మీకు క్లారిటీగా మొత్తం జగమెరిగిన సత్యం. మీరు చెన్నై పోతే అసలు లిటిగేషన్ అనేది ఉండదు. అక్కడ కల్చర్ వేరు, ఇక్కడ కల్చర్ వేరు. రెండోది, ఈ ల్యాండ్ లీగల్గా చెక్ చేసుకున్నప్పుడు ఏవో అవకతవకలు ఉండొచ్చు, మ్యూటేషన్ ఉండకపోవచ్చు, కొన్ని లింకింగ్ ఉండకపోవచ్చు. అప్పుడు ఏమవుతుంది, డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ రేరా కానీ పర్మిషన్స్ ఇవ్వవు. పర్మిషన్స్ ఇవ్వకపోతే కన్స్ట్రక్షన్ చేయలేరు. కన్స్ట్రక్షన్ చేయలేకపోతే మీరు అంటే డెవలప్మెంట్ చేయలేరు. అప్పుడు మీరు ఎలా కొనుక్కుంటారు? సో అప్పటికి బిల్డర్ మీరు ఇచ్చిన డబ్బులు వాడేసి ఖర్చు పెట్టుంటారు, పర్మిషన్లు కానీ దేని what ever reason ఖర్చు పెట్టుంటారు. సో ఒకవేళ పర్మిషన్ డిలే అయితే మీకు ఇబ్బంది. అందుకనే రేరా అనేది కొన్ని గైడ్ లైన్స్ పెట్టింది. రేరా మీద సపరేట్ ఒక టాపిక్ మళ్ళీ చేద్దాం, ఈ టైం చాలదు కాబట్టి. సో ఈ రేరా అనేది చాలా మంచి step from the central and state government అండి. బట్ నిజంగా చెప్పాలంటే బెంగళూరు, ఢిల్లీ, ముంబైలో రేరా ఇంప్లిమెంట్ చేసినట్టు మన దగ్గర ఇంప్లిమెంట్ కాలేదండి. దానికి 101 reason behind the screen reasons ఉన్నాయి. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేయొచ్చు మీరు. అది నెంబర్ 1. రెండోది, పర్మిషన్ రాకపోతే మన 90% కట్టేసాం, 10% పెండింగ్ ఉంది. మీరు కట్టనప్పుడు బిల్డర్ని డబ్బులు అడిగితే ఇవ్వను అన్నారు, కానీ ఇవ్వరు. నాకు రీసెంట్గా డెన్మార్క్ నుండి ఒక ఇన్వెస్టర్ ఫోన్ చేశారు. ఇన్ స్పైట్ ఆఫ్ టెలింగ్ చాలామంది ప్రీ లాంచ్లో పెట్టొద్దంటే మొత్తం మీద వీళ్ళకి ప్రాజెక్ట్ నచ్చి డబ్బులు కట్టేశారు. డబ్బులు కట్టేసిన తర్వాత 1 year అయినా పర్మిషన్స్ రాలేదు. వాళ్ళు డబ్బులు వాపస్ అడిగితే ఇస్తాం ఇస్తామని 3 నెలలు అయింది, రైటింగ్లో ఇచ్చారు. ఇప్పుడు ఏమంటారంటే మీ ప్లాట్ అమ్ముడుపోయాక డబ్బులు ఇస్తామండి అంటున్నారు. అది ఎప్పుడు అమ్ముడుపోతుంది ఆయనకి తెలియదు, కొనుక్కునే వాళ్ళు తెలియదు, చూసిన వాళ్ళు తెలియదు. ఇది వెరీ టఫ్ సిచ్యువేషన్ అండి. మీరు 90% డబ్బులు పెట్టి నేను ఎప్పుడు ఇస్తాడో తెలియదు అనుకుంటే మీరేం చేయలేరు. మీకు ఇచ్చిన పేపర్లు ఏమీ లేవు. There is no RERA, there is no DTCP, there is no HMDA. కాబట్టి మోసపోతున్నాం. కాబట్టి నేను సజెస్ట్ చేసేది అంటే, if you're a first time buyer, second time buyer, please appoint a professional agent, professional consultant, professional lawyer who can help you to find out and tell whether this builder. So ఈ ప్రీ లాంచ్లో మీరు పెట్టుకునేటప్పుడు వచ్చే నష్టాలు ఏంటంటే ఆ ప్రాజెక్ట్ రావచ్చు రాకపోవచ్చు, అప్రూవల్స్ రావచ్చు రాకపోవచ్చు. ఈ రెండు రాకపోతే కన్స్ట్రక్షన్ డెవలప్మెంట్ జరగదు. ఇది కాకపోతే మీకు రీసేల్ వాల్యూ రాదు. సో ఇది ఒక chain link reaction, chain smoking అంటారు. అట్లా చైన్ రియాక్షన్. ఇంట్లో స్విచ్ చేస్తే వాకిట్లో లైట్ వెళ్తుంది మనం పెద్దవాళ్ళు చెప్పేవారు. అంటే మీరు ఒక తప్పు చేస్తే ఆ తప్పుని వాళ్ళు వేసుకుని ఇంకో 4 తప్పులు బిల్డర్ దగ్గర జరుగుతాయి. మీరు ఒక తప్పు చేస్తే 4 తప్పులు వాళ్ళు చేస్తారు. సో దీనివల్ల మనం జనరల్గా చెప్తాం, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి అరిటాకు పడినా నష్టపోయేది బయ్యరే, ఇన్వెస్టరే. So be very very careful. ఇది అందరు బిల్డర్ చేస్తారంటే అందరూ అనుకుంటారు, majority of the builders pre లాంచ్లో అనేది intention is very clear. So నేను అడ్వైజ్ చేసేది మీకు ఒక 2000 5500 ఎక్కువైనా go for a project which have all the approvals so that your money is safe. ఇంకో కేసు చెప్తాను. ఒక ఇద్దరు మిత్రులు అండి, 40 years బిట్ ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత ఒక అబ్బాయి కొడుకు రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, ఒక అబ్బాయి కొడుకు సాఫ్ట్వేర్ చేస్తున్నాడు. ఈ ఫ్రెండ్ ఎవరైతే సాఫ్ట్వేర్ తండ్రి అమెరికా వెళ్ళాడు. ఆయనకు ఒక ప్రాజెక్ట్ మంచి standard reputed builder project select చేసుకున్నారు. ఆ ఏజెంట్ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన మార్కెట్ చేశాడు.
1,20,00,000 80 లక్షలు పంపించాడు అమెరికా నుండి 6 నెలల్లో, 10 లక్షలు 10 లక్షలు. ఈయన రిసిప్ట్లు వచ్చాయి. ఆయన హైదరాబాద్కి వచ్చాక చూసుకుంటే ఫేక్ రిసిప్ట్స్ are generated. అంటే ఆ బిల్డర్కి ఒక రూపాయి లేదు, ఈ అబ్బాయి తినేసాడు, ఏది నా ఫ్రెండ్ కొడుకే అని నమ్మినందుకు. అందుకని రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ మీరు ఎవరు స్ట్రీట్ బ్రోకర్స్ దగ్గర కమిషన్ లేరు, ఫ్రీగా చేస్తారని తెలియకండి. 1-2% చూసుకుంటే 98% సేఫ్ ఉంటుంది. సో prelaunch అయితే నేను 100% అడ్వైస్ చేయనండి. ఇంక చేసుకుంటే until unless you know the complete builders background అన్నీ మీకు తెలుసు అనుకుంటేనే మీరు వెళ్ళండి. లేకపోతే it's better 6,000 బదులు 8,000 అయినా ప్రాజెక్ట్ కనిపించాక అప్రూవల్ వచ్చాక అనుకుంటే మీకు ఒక బేస్ ఉంటుంది, రేపు పొద్దున బిల్డర్ ఏదైనా చేసినా. సో చూసారు కదండి ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు, పీస్ ఆఫ్ మైండ్ పోతుంది. ఒక మధ్యతరగతి మనిషి ₹1 కోటి 80 లక్షలు అంటే చాలా పెద్ద ఉంటుంది. లైఫ్ లాంగ్ ఒకసారి రెండుసార్లు ఇన్వెస్ట్ చేసుకుంటాం. ఇలాంటి తప్పుల నుండి మీరు డెఫినెట్గా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే ప్రొఫెషనల్స్ అప్రోచ్ అవ్వండి, వాళ్ళ గైడెన్స్ తీసుకోండి, వాళ్ళ అడ్వైస్ తీసుకోండి. మీ ఇన్వెస్ట్మెంట్ సేఫ్గా ఉంటుంది, మీ లైఫ్ సేఫ్గా ఉంటుంది. చాలామంది ఆన్ రోడ్ పడుతున్నారు, ఈ డబ్బులకి ఇంట్రెస్ట్ చేసి అప్పులు చేసి కూడా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన అబ్బాయికి పనికి వస్తుంది, అమ్మాయికి పనికి వస్తుంది అని. సో ఈ ఫ్యాక్టర్స్ మీద మీకు ఇంకా మరింత అవగాహన కావాలన్నా, ఎనీ డౌట్స్ ఉన్నా, ఏ క్లారిటీ కావాలన్నా, ఏ స్టేజ్లో కొనాలి, ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి, ఎంత రేటుకు కొనాలి, ఎంత రేటుకు కొనకూడదు, ఎన్ని సంవత్సరాల రెట్టింపు అవుతుంది, ఇలాంటి అనేకమైన డౌట్, లీగల్ ఒపీనియన్ ఎలా చేయాలి, ఈసీ అంటే ఏంటి, వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఏంటి, స్ట్రక్చరల్ స్టెబిలిటీ ఏంటి, ఇవన్నిటి కూడా మన దగ్గర ఆన్సర్లు ఉన్నాయి. మీకు క్లుప్తంగా సీరియస్గా అంటే డీటెయిల్డ్గా చెప్పే కెపాసిటీ ఉంది, మా దగ్గర అనుభవం ఉంది. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, మీకు ఏదైనా స్పెసిఫిక్ టాపిక్లో మాట్లాడాలనుకుంటే ఈ ఛానల్లో కామెంట్ చేయండి. మేము అతి త్వరలో దాని మీద విశ్లేషణ ఇవ్వడానికి ట్రై చేస్తాం. మాకున్న నాలెడ్జ్ కంటే we are in the process of sharing the knowledge of real estate and creating awareness among the buyers, sellers and builders. ఈ సర్వీసెస్ ఏం కాస్ట్ ఉండదు, you can definitely use. So will definitely help you. ఈ వీడియోలో మాట్లాడిన తర్వాత మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక please get in touch with the number being scrolled on the screen. Thank you.